ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డు ముక్కడిపేట నందు కౌన్సిలర్ నాసిరాబాను కింగ్శ్రీ షఫీ ఆధ్వర్యంలో డ్రైనేజీ రోడ్డు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న హిందూపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ దీపిక. ముక్కడిపేట నందు చాలా రోజుల నుంచి డ్రైనేజీ రోడ్లు సరిలేక ఇబ్బంది పడుతుండటంతో ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా డ్రైనేజీలను రోడ్లను నిర్మించడం జరుగుతుంది అంటూ టిఎన్ దీపిక తెలిపారు.
అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్ మన జగన్, కావాలి జగన్, కావాలి జగన్ మన జగన్. నిత్యం జీవుల జీవితమే సుఖ శాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే.